భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమ్మవారి యొక్క మూల మంత్రము ఈ మంత్రము అమ్మవారి యొక్క మహాశక్తివంతమైనటువంటి మంత్రము. ఈరోజు అమ్మవారి యొక్క అలంకరణ మహాగాయత్రీదేవి. ఈ అమ్మవారికి అలంకరణలో ఈరోజు భాగంగానే అమ్మవారికి ఎంతో వైభవంగా ఉదయంగానే అమ్మవారికి ఫలపంచామృతాభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా ఇప్పుడు కూడా ఆవాహిత మంటపారాధన, అదేవిధంగా అమ్మవారికి శ్రీ సూక్త దుర్గా సూక్త విధంగా అమ్మవారికి ఫలపంచామృతాభిషేకము, అదేవిధంగా విశేష పూజ ద్రవ్యాలతో అమ్మవారికి ఏకాదశంగా అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా అమ్మవారిని ప్రతిరోజు కూడా దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు.
ఈరోజు మనము దుబ్బాలో భవానీ యూత్ 25 సంవత్సరాల 26 సంవత్సరాల చరిత్ర ఉన్న అమ్మవారి మంటపానికి వచ్చినాము. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే ఒక దగ్గర 100 మంది, ఒక దగ్గర 50 మంది, ఒక దగ్గర 200 మంది ఉంటారు. కానీ ఇక్కడ చూస్తే 800 నుంచి 1000 మంది దాకా కనిపిస్తున్నారు భక్తులు. మరి వాళ్ళకి అడిగితే ఈరోజు స్టార్టింగ్ రెండో రోజు కాబట్టి ఈ 1000 మంది కనిపిస్తున్నారు. ఇంకో 2 రోజుల తర్వాత వస్తే ఈ డబల్ లైన్ వస్తుంది, 800 కాదు 1600 2000 దాకా ఉంటారని చెప్పి చెప్తున్నారు. భవానీలు మాల వేసుకుంటారు కదా, అయితే మధ్యాహ్నం పూట ఇప్పుడు రాత్రి 12, 1 అవుతుంది ఒకవేళ పడుకోనికి, మళ్ళీ మధ్యాహ్నం పూట నిద్ర వస్తుంది వాళ్ళకి. నిద్ర వస్తే పడుకోవచ్చా?
కాబట్టి వాళ్ళు ఒకవేళ నిద్రపోయినా మళ్ళీ స్నానం చేసి వారిని అమ్మవారిని దర్శించుకొని అలా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలి.
అంటే ఇప్పుడు ప్రతి ఇంట్లో ఒక భవానీ మాల వేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, అయితే భవానీ మాల వేసుకున్న వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ తలస్నానం చేయాలా? లేదు అనుకుంటే భవానీ ఇప్పుడు కొందరికి కొన్ని కారణాల వల్ల హెల్త్ సహకరించకుంటే మామూలు తలస్నానం చేయకున్నా కానీ కూడా నడుస్తుంది.
ఖచ్చితంగా ఈ భవానీ మాల ధరించిన వాళ్ళు ఖచ్చితంగా కూడా 3 టైంలో ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము ప్రతిరోజు కూడా 3 టైమ్స్ స్నానం చేయాలి. అందులో కుటుంబ సభ్యులకు ఎలాంటి ఆరోగ్య సమస్యలుంటే వాళ్ళు స్నానం చేస్తే సరిపోతుంది. ఈ దీక్షలో ఉన్న వాళ్ళు మాత్రము ఖచ్చితంగా తల స్నానం చేయాలి. ప్రతిరోజు కూడా త్రికాల సంధ్య చేసుకోవాలి వాళ్ళు.
కొన్ని అనివార్య కారణాల వల్ల మొదటి రోజు పూజ చేసుకోలేని వారు మహిళలు మరి సెకండ్ డే నుంచి థర్డ్ డే నుంచి అట్లా ఎప్పటి వరకు ఎప్పుడు కంటిన్యూ చేసుకోవచ్చు?
ఐదో రోజుకెంచి ఖచ్చితంగా చేసుకోవచ్చు. ప్రతిరోజు పూజా కార్యక్రమంలో పాల్గొనవచ్చును. అదేవిధంగా ఐదో రోజుకెంచి అవతల అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు యథావిధిగా నిర్వహించుకోవచ్చును.
చాలా కృతజ్ఞతలు, thank you. ఎక్కడ వచ్చినా కానీ కూడా దుబ్బ అంటేనే అంతా కలిసికట్టుగా ఉంటారు. ఏ ప్రోగ్రామ్ అయినా ఏ ఫంక్షన్ అయినా కానీ కూడా మన ఇంట్లో ఫంక్షన్ లాగా చేసుకుంటూ ఉంటారు కదా. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత అదే నిజమైంది. ఒక దగ్గర 100 200 ఉంటే కానీ ఇక్కడ 700-800 మంది 1000 దాకా ఉన్నారు భక్తులు. మరి ఇంత యూనిటీ ఎట్లా ఉంది మీ దగ్గర?
అది గుర్తించినందుకు Edisangathi ఈ ప్రెస్ వాళ్ళకి, అందరికీ, రిపోర్టర్లకి, యజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా దుబ్బలు అందరం కలిసి ఉంటామని చెప్పేసి మేమందరము కుల మతాలకు అతీతంగా ప్రతి 26 ఇయర్స్ నుండి ఇక్కడ భవానీ మాత.
ప్రతి ఒక్కరు ఏదో రకంగా సేవ చేసుకుంటారు. ఇక్కడ సేవ చేసుకోకపోతే ఏ ఇద్దరు ముగ్గురితో అయ్యే ప్రోగ్రాం కాదు ఇది.
ఓం భవానీ భవ నాగన్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తి భద్ర సౌభాగ్యవారిణి అదే ఒక మంత్రం అనేది మేము ఇక్కడ జపం చేస్తాము.